హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను ఎప్పటి నుంచో ఈ వీడియో చేయాలని అనుకుంటున్నాను, ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్ అనేది ఇప్పుడు ఫిఫ్టీ కే రీచ్ అయింది. అంటే ఆల్మోస్ట్ ఒక యాభై వేల మంది పైగానే మన సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళు ఉన్నారు. Thank you for your love and support. So దీనికోసం నేను మీ అందరికీ ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే చాలామంది బుక్స్ కోసం అడుగుతున్నారు, కొంతమంది అయితే బుక్స్ కొనుక్కోలేని వాళ్ళు కూడా ఉన్నారు. సో మీ అందరి కోసం ఒక ఫిఫ్టీ బుక్స్ నేను ఫ్రీగా ఇద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. ఆ ఫిఫ్టీ బుక్స్ నేను ఎలా ఇస్తాను అనేది మీకు ఇప్పుడు క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదంత పెద్ద ప్రాసెస్ కాదు, చాలా simple process. But before going to that, మన ఛానల్ అనేది six or seven months back అనేది మనం స్టార్ట్ చేసాం. ప్రతిరోజు మనం వీడియోస్ పెట్టి ఎంతో మందికి మన ఇంగ్లీష్ డౌట్స్ అనేది క్లారిఫై చేస్తూ ఉన్నాం. మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. చాలామందికి ఇంగ్లీష్ నేర్చుకోవాలని ఉంటుంది, కానీ ఎలా నేర్చుకోవాలి, డౌట్స్ ఎవరిని అడగాలి, మనకు సరైన గైడెన్స్ లేదని చెప్పేసి మీరు ఆలోచిస్తూ ఉంటారు. Don't worry, మీరు డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో అదేవిధంగా మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా, ఏ విధమైన వీడియోస్ మీకు కావాలన్నా సరే యూట్యూబ్లో నాకు కమెంట్ చేయండి. నేను తప్పనిసరిగా కొంచెం లేట్ అయినా సరే మీ యొక్క కమెంట్కి డెఫినెట్గా నేను ఒక వీడియో అనేది చేయటం జరుగుతుంది. సో మనకు ఆల్మోస్ట్ ఇప్పటికే ఒక హండ్రెడ్ వీడియోస్ పైన నేను అప్లోడ్ చేశాను. సో మన వ్యూస్ కూడా చాలా బాగా వస్తున్నాయి, చాలా సపోర్ట్ చేస్తున్నారు. సో నేను కొంచెం బిజీగా ఉండటం కారణం చేత నేను వీడియోస్ అనేది రెగ్యులర్గా అప్లోడ్ చేయటం లేదు. సో ఇకపై నేను రెగ్యులర్గా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడు ఆ ఫిఫ్టీ బుక్స్ మీకు ఎలా ఇవ్వాలి, ఎలా స్టెప్ బై స్టెప్ ఎలా మీరు ఫాలో అవ్వాలి అనేది నేను ఇప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మొట్టమొదటిగా మన ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక చూస్తూ ఉంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి. సో మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. సో మీకు ఎవరికైతే బుక్స్ కావాలని అనుకుంటున్నారో వాళ్ళు నాకు కమెంట్లో బుక్ అని చెప్పేసి నాకు కమెంట్ చేయండి. ఫస్ట్ స్టెప్ is మీరు కమెంట్ చేయాలి బుక్ అని చెప్పేసి ఎవరికైతే కావాలనుకుంటున్నారో. The second step second step వచ్చేసి ఏంటంటే అట్లీస్ట్ మీరు ఈ వీడియోని ఒక త్రీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, either WhatsApp, Instagram or Facebook, wherever ఎక్కడైనా సరే ఒక ముగ్గురు ఫ్రెండ్స్కి మీరు మన వీడియో అనేది షేర్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ మీ దగ్గర పెట్టుకోండి. సో ఈ ఫిఫ్టీ విన్నర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఫిఫ్టీ విన్నర్స్ ని నేను ఈ రోజు డేట్ వచ్చేసి నవంబర్ థర్టీ. సో ఈ ఆఫర్ అనేది డిసెంబర్ ఫైవ్ వరకు నేను ఇచ్చుతాను. డిసెంబర్ ఫైవ్ లోపు ఎవరైతే కమెంట్ చేస్తారో వాళ్ళందరికీ నేను ఫిల్టరైజ్ చేసి ఫిఫ్టీ విన్నర్స్ ఎవరో నేను అది డిసెంబర్ ఫైవ్ని నేను కంపల్సరీ అనౌన్స్ చేస్తాను. మీ యొక్క ఫోన్ నెంబర్స్ నాకు పంపించండి. ఎవరైతే విన్నర్స్ ఉన్నారో వాళ్ళని నేను కాంటాక్ట్ అవుతాను కామెంట్ సెక్షన్లో. Then మీ యొక్క ఫోన్ నెంబర్స్ నాకు పంపిస్తే మీకు పీడిఎఫ్ బుక్ అనేది నేను ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాను. ఈ బుక్ రాయటానికి మనకు ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అనేది పట్టింది. థర్టీ ఫైవ్ డేస్లో ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలి అని చెప్పేసి ఈ బుక్ అనేది రాయటం జరిగింది. మీకు థర్టీ ఫైవ్ డేస్ కోర్స్ అనేది దాంట్లో క్లియర్గా సింపుల్గా ఉంటుంది. సో అదేవిధంగా వేరే ఎవరికైనా మీకు ఫిజికల్ బుక్ కావాలని అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో మన ఫ్లిప్కార్ట్ యొక్క లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, లేదా స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. నేను ఫిజికల్ బుక్ అనేది మీరు ఫ్లిప్కార్ట్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో మన వీడియోని ఇంతలా లవ్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you, thank you, thank you so much. So మన యూట్యూబ్ ఛానల్ అనేది మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. సో వాళ్ళకి మీరు నాలెడ్జ్ షేర్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంగ్లీష్లో ఏ విధమైన డౌట్స్ ఉన్నా don't hesitate to ask me. ఏ విధమైన సందేహాలు ఉన్నా నన్ను అడగండి, నేను తప్పనిసరిగా మీకు ఆన్సర్ చేస్తాను, మీ డౌట్స్ క్లారిఫై చేస్తాను. మన వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Don't forget to subscribe. Thank you very much.